నమస్తే, నేను విజయ్. ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు సంచలనమైనటువంటి అప్డేట్గా దీన్ని చెప్పాలి. తాడిపత్రికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే అలాగే jc prabhakar reddy, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి ys vijayamma గారితో భేటీ అయ్యారు. కొద్దిసేపటి కిందట హైదరాబాద్లోని విజయమ్మ గారి ఇంటిలో ఆయన ఆమెతో భేటీ అయ్యారు. దాదాపుగా నలభై నిమిషాల పాటు వీరిద్దరు కూడా సమావేశమైనట్టుగా తెలుస్తుంది. అయితే ఈ భేటీలో ఎలాంటి అంశాలపై చర్చ జరిగింది అనే దానిపై ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ప్రత్యేకంగా దీనిపై చర్చ జరుగుతుంది. అయితే jc prabhakar reddy విజయమ్మను కలవడం వెనుకున్నటువంటి ప్రత్యేకమైన కారణాలు ఏంటి అనేది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో అందరూ కూడా ప్రశ్నించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే జేసీ వర్గం మాత్రం కేవలం ఒక ఎలాంటి రాజకీయమైనటువంటి కోణాలు ఇందులో లేదు, కేవలం ఆమె ఆరోగ్యానికి సంబంధించినటువంటి బాగోగుల మీదే ఇద్దరం కూడా మాట్లాడుకున్నామని జేసీ వర్గం చెబుతోంది. ప్రస్తుతం ఇప్పటికే jc prabhakar reddy అటు జేసీ కుటుంబానికి అలాగే వైఎస్ కుటుంబానికి కూడా దాదాపుగా కొన్ని దశాబ్దాల నుంచి విభేదాలున్నాయి. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత jc prabhakar reddy మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం తాడిపత్రికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా ఉన్న జేసీ అస్మిత్ రెడ్డి తండ్రి jc prabhakar reddy హైదరాబాద్లోని విజయమ్మతో సమావేశం అవడం వెనకున్నటువంటి కారణాలు ఏంటి అనే దానిపై ప్రత్యేకంగా ఇప్పుడు చర్చ నడుస్తుంది. అయితే ఇది అధికారికంగా ఎలాంటి నిర్ణయాలు ఇందులో జరగలేదు, ఎలాంటి అంశాలు కూడా ఇందులో భేటీకి రాలేదు, ఈ భేటీలో చర్చ జరగలేదు అంటూ కూడా ప్రత్యేకంగా జేసీ వర్గీయులు చెప్తున్నారు. కానీ అసలు ఈ ఇద్దరు ఇలాంటి టైంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు సీట్లకే పరిమితం అవడం, తెలుగుదేశం పార్టీ మీద కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఆయన ఇటీవల ఢిల్లీలో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఆ నిరసన కార్యక్రమానికి ఎన్డీఏ ఇండియా కూటమికి సంబంధించినటువంటి పలు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ మినహా మిగిలినటువంటి కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ఎంపీలు మద్దతు పలికారు. అక్కడికి వెళ్ళి వారు కూడా తమ మద్దతును తెలిపినటువంటి పరిస్థితి. ఇలాంటి సమయంలో అంటే ఇండియా కూటమిలోకి జగన్మోహన్ రెడ్డి వైసీపీ వెళ్తోందా అనేటువంటి ఒక చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో మరొక వైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎందుకు తమకు మద్దతు పలకలేదు, ఇండియా కూటమిలో ఉన్నటువంటి నేతలంతా కూడా తమకు మద్దతు పలికినటువంటి సందర్భంలో కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే దూరంగా ఉంది అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి వైసీపీకి సంబంధించినటువంటి నేతలు విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న షర్మిల కూడా విమర్శలు చేశారు జగన్మోహన్ రెడ్డి మీద. ఎందుకంటే చేసినటువంటి ఈ నిరసన కార్యక్రమం అంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి సొంత ప్రయోజనాల కోసమే, పార్టీ ప్రయోజనాల కోసమే, పార్టీ ఉనికిని కాపాడుకోవడం కోసమే పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి YS Jaganmohan Reddy party Y C P పార్టీని కాపాడుకోవడం కోసమే ఢిల్లీలో ఈ నిరసన ధర్నాలు చేశారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎలాంటి నిరసనలు ధర్నాలు చేయలేదని, గతంలో ఎన్డీఏ ప్రభుత్వంతో అంటకాగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎందుకు నిలదీస్తున్నారంటూ కూడా షర్మిల ఘాటుగా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు తాజాగా నిన్న కూడా ఆమె ట్వీట్ చేశారు షర్మిల. ఎందుకంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తేనే తాము అసెంబ్లీలోకి వస్తానంటూ చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ఆ ప్రజలకి ఏం సమాధానం చెప్తారు? అసలు ప్రతిపక్ష హోదా నాయకుడుగానే కాదు, ఎమ్మెల్యేగా కూడా అర్హత లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా కూడా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వారు సరైనటువంటి విధులకు హాజరు కానటువంటి పక్షంలో, వారు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళనటువంటి పక్షంలో వారిని సస్పెండ్ చేస్తారు, ఆ ఉద్యోగం నుంచి తొలగిస్తారు. అలాగే విద్యార్థులు కూడా స్కూళ్లకు కాలేజీలకు వెళ్ళనటువంటి పరిస్థితుల్లో వారు కూడా అక్కడి నుంచి బయటకు పంపేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి చట్టసభలకు వెళ్లకుండా ఈ విధంగా బాయ్కాట్ చేయడాన్ని ఎలా చూస్తారు? ఎడార్లకు వెళ్తారా, అమెజాన్ ఫారెస్ట్లకు వెళ్తారంటూ కూడా ఘాటు విమర్శలు చేశారు షర్మిల. మరొక వైపు జగన్మోహన్ రెడ్డికి షర్మిలకు మధ్య విభేదాలు నడుస్తూనే ఉన్నాయి, కొనసాగుతూనే ఉన్నాయి. షర్మిల కాంగ్రెస్ పార్టీ ఏపీ చీఫ్గా తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. ఎక్కడ అవకాశం దొరికినా కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూనే వస్తున్నారు. ఇలాంటి సందర్భంలో మరొక వైపు ఇటీవల చూస్తే కూడా వైఎస్ జయంతి వేడుకల్లో కూడా జగన్మోహన్ రెడ్డి సపరేట్గా తల్లి విజయమ్మతో కలిసి నివాళులర్పించారు. అదేవిధంగా షర్మిల కూడా అనిల్, తన భర్త అనిల్ అలాగే కుమారుడు కుటుంబ సభ్యులతో కలిసి విజయమ్మతో కలిసి ఆమె వేరుగా నివాళులర్పించినటువంటి పరిస్థితి. అదేవిధంగా విజయవాడలో కూడా భారీ ఎత్తున వైఎస్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు తెలంగాణ సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా మరికొంతమంది మంత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ఇలాంటి సమయంలో ఇప్పుడు JC Prabhakar Reddy విజయమ్మని ఎందుకు కలిశారు? ఈ ఇద్దరి భేటీలో ఎలాంటి అంశాలు చర్చకు వచ్చాయి? మరొకవైపు తాడిపత్రి నియోజకవర్గానికి సంబంధించి కూడా విజయమ్మ సొంత గ్రామం చీమల వాగుపల్లి అనేటువంటి గ్రామం JC Prabhakar Reddy సొంత నియోజకవర్గం, జేసీ కుటుంబానికి సంబంధించినటువంటి సొంత నియోజకవర్గం తాడిపత్రి నియోజకవర్గ పరిధిలో ఉంది. అయితే ఈ ఇద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరిగాయి అనే దానిపై ప్రస్తుతానికి దీనిపై ఎవరు కూడా స్పందించకపోతున్నప్పటికీ జేసీ వర్గం మాత్రం విజయమ్మకు కొంత అనారోగ్యం అయింది, అనారోగ్యానికి గురయ్యారు కాబట్టి కేవలం అనారోగ్యానికి గురయ్యారనేటువంటి విషయం తెలిసినటువంటి సందర్భంలో హైదరాబాద్కు వచ్చినటువంటి నేపథ్యంలో ఆమెను మామూలుగా కలిసాము, మర్యాద పూర్వకంగా కలిసాము. వారిద్దరికి అంటే విజయమ్మ కుటుంబానికి జేసీ కుటుంబానికి ఇద్దరు కూడా బంధుత్వం ఉన్నటువంటి నేపథ్యంలోనే ఆ బంధుత్వం నేపథ్యంలోనే కలిసాం తప్ప ప్రత్యేకంగా రాజకీయమైనటువంటి కారణాలు ఏమీ లేవు అని జేసీ వర్గం చెప్తుంది. కానీ ఇలాంటి సమయంలో, ఇలాంటి సందర్భంలో ఇప్పుడు వైసీపీ పూర్తిగా బలహీన పడిపోతున్నటువంటి సందర్భంలో మరొక వైపు కాంగ్రెస్ పార్టీ చీఫ్గా, ఏపీ చీఫ్గా షర్మిల జగన్ను పదే పదే టార్గెట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో, మరొక వైపు తాడిపత్రి నియోజకవర్గంలో పూర్తిగా ఆధిపత్యాన్ని చలాయిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు jc prabhakar reddy అకస్మాత్తుగా హైదరాబాద్లోని విజయమ్మ నివాసంలో ఆమెతో భేటీ అవడం వెనుకున్నటువంటి కారణాలు ఏంటి అనే దానిపై పలు ఊహాగానాలు వేస్తున్నటువంటి పరిస్థితి. Thank you thank you so much.